Hello everyone, this is Chaitan Bharadwaj. Congratulations to Volga Videos for reaching eighteen million subscribers. Please do subscribe, share and like.
So and ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా మనకు వచ్చిన దసరా పండక్కి మొత్తం ఆల్మోస్ట్ మీ ఫ్రెండ్సే, <laughs> గౌరహరి గారు కావచ్చు, మీరు కావచ్చు, విజయ్ బుల్గానిన్ గారు కావచ్చు, Sinjith it's like new form తను,
Yeah yeah మొన్న అవును మొన్న వచ్చిన మూవీ ఇది కూడా చేశారు అతను చాలా బాగా.
మొత్తం ఎక్కడ చూసుకున్నా అందరూ కూడా మీ పనులు మీరు చేసుకునే వాళ్ళే, ఎక్కడ కూడా బయటకు వచ్చి మేము ఇది అది కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఉంటుంది, లైక్ ఇప్పుడు టాప్ మోస్ట్ డైరెక్టర్స్ ఎవరంటే ఎవరైతే ఇలా అనుకుంటామో మ్యూజిక్ పరంగా వచ్చేసరికి ఎక్కువగా వినిపించేది ఈ మధ్యకాలంలో తమన్ గారు, అనిరుద్ గారు, లేదంటే డిఎస్పి గారు, ఇలా ఈ మూడు పేర్లు ఎక్కువ వింటూ ఉంటాం. ఎక్కువ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వాళ్ళు చేస్తుంటారు. బట్ వాళ్ళందరినీ పక్కకు పెట్టి ఈ పండగ హీరోస్ అయితే మీరే అని అంటాను.
Yeah.
So అంటే మీ ఆల్బమ్స్ ఎంత బాగా హిట్ అవుతున్నాయి, ఎంత బాగా సినిమాలు ఎంత బాగా సందడి చేసినాయో మేము చూసాం. ఎక్కడా లేనిది ఇప్పుడు అందరూ కాత్యాయని పాట పాడుతున్నారు, బ్యూటీలో ఒక పాట బాగుంది, విజయ్ బుల్గానిన్ గారి ఆల్బమ్ సాంగ్స్ అన్నీ నాకు ఇష్టం, everything is like good,
అవును. యా, అసలు extraordinary, మంచి యూని యూనిక్ అతని మార్క్ అతను క్రియేట్ చేసుకోగలిగారు. యా,
so too good ఆయన. అండ్ నెక్స్ట్ గౌరహరి గారు, ఆయన కూడా ఆ పాట ఏదైతే ఉందో టైటిల్ సాంగ్ రుధిర మదన రుధిర మదన మిరాయిది, that was like outstanding.
మొన్న వచ్చింది. అది అసలు outstanding work. Yeah yeah
And coming to మీరు కిష్కిందపూరి బ్యాక్గ్రౌండ్ స్కోర్, అది కూడా రెండు పాటలు అద్రిపోయినాయి, నాకు అవి బాగా నచ్చినాయి.
thank you thank you.
So అంటే ఎలా అనిపిస్తుంది అంటే లైక్ మీ మీరందరూ సైలెంట్ గాయసే, ఒక్క సింజిత్ తప్ప మిగతా ముగ్గురు సైలెంటే. సింజిత్ is like తనకి ఆల్రెడీ రివ్యూలు చెప్పడం ఇలాంటి ఒక ఇది ఉంది కాబట్టి He's talkative.
Okay. Oh
so మీ ముగ్గురు సైలెంట్లో వర్క్ చేస్తా ఉంటారు. లైక్ మీకు ఎలా అనిపించింది ఆ ఫెస్టివల్లో? హెల్దీ కాంపిటీషన్ లాగా మాకు కనిపించింది, మీకు ఎలా ఉంటుంది? లైక్
అంటే నేను అసలు హెల్దీ కాంపిటీషన్ అని కాకుండా ఆర్ కార్నర్డ్ వేరే కైండ్ ఆఫ్ మైండ్లో ఉండకుండా నేను జనరల్గా ఏ ప్రాసెస్లో ఉంటా అంటే సినిమా రిలీజ్లు అవన్నీ అసలు టెంటేటివ్ థింగ్స్ అన్ని తెలియవు ముందే.
ఓకే,
సో నాకు మొదటి నుండి ఎండ్ వరకు నేను చేసే పని నేను నాకు ఎంత వచ్చో అంత చేస్తున్నానా, మేబీ ఆ ఉన్న డిఫైన్ టైంలో అంతే.
మీ పనిలో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారా లేదా అన్నదే మీరు చూసుకుంటారు.
అండ్ ఇంకొకటి ఆర్ట్ ఫామ్ అనే దానికి ఒక పెద్ద చిన్న కొత్త అనేది ఎక్కడా ఉండదు నా దృష్టిలో. ఎందుకంటే everyone is unique in his own way. ఇప్పుడు ఇప్పుడు నేను ఒక ట్రై చేస్తున్న ఒక కైండ్ ఆఫ్ ఆలోచించే ప్రాసెస్ అండి ఇక్కడ. End of the day how we're getting triggered by the emotion which is narrated by the music die cinema movie director. అది నేను ఒక రకంగా చూడొచ్చు, ఇంకొక ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కంపోజర్ ఒక రకంగా చూడొచ్చు, ఆ బాగా కొత్తవాడు ఒక రకంగా చూడొచ్చు. ఇక్కడ end of the day how they are trying to approach in a very unique way అనేది చూపించుకోవాలనుకుంటారు. సో సినిమా అనేది లాంచ్ అవుతున్నప్పుడు ఇప్పుడు హరిగౌర గారు, ఇప్పుడు విజయ్ బుల్గానిన్, హరిగౌర గారు అండ్ ఎవ్రీ ఎవ్రీ వన్, ఇప్పుడు కొత్తగా వస్తున్న అందరు ప్రతి టెక్నీషియన్స్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో how they are trying to portray their work అనేది వాళ్ళ అది బ్యూటీ.
అవును.
అది ఆడియన్స్ నుండి how they are enjoying అనేది చూస్తారు.
అవును. అవును. హ్మ్.
ఇక్కడ పక్క మూవీది బాగుంది అనుకోండి, నాకు నేను ఫోన్ చేసి చెప్పేస్తూ ఉంటా, ఆ డైరెక్టర్ కావచ్చు, ఏదో ఆపర్చునిటీ గ్రాబింగ్ అని అనే పాయింట్ కాదు, just as a token of appreciation and congratulating అంతే.
హ్మ్. హ్మ్. ఆ! Okay. సో, అలా మీకు ఫోను చేసినోళ్ళలో మణిశర్మ గారు ఒకళ్ళా?
ఆ, మణిశర్మ గారు చాలా కన్సర్న్తో అసలు అంతా పాజిటివ్గా మాట్లాడారు, నచ్చి వర్క్ నచ్చి.
ఆ! ఆ!
అండ్ అందరు చాలామంది దేవి గారు మాట్లాడారు.
ఓకే. సూపర్.
అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఎండ్ ఆఫ్ the day మనం ఒక సీన్ చూస్తున్నప్పుడు మూకి మ్యూజిక్ కంపోజర్ ఎలా ఉంటుందంటే విజువల్కి మ్యూజిక్ అనేది వాళ్ళ మైండ్లో మ్యూట్ చేసుకుని వాళ్ళు ఎలా ఆలోచించుంటారని ఆలోచిస్తారు.
హ్మ్.
అట్లీస్ట్ వాళ్ళ గురించి నాకు తెలియదు, నేను అలా ఆలోచిస్తాను.
హ్మ్.
సో దీనికి నేను ఇలా ఆలోచించేది వీళ్ళు వేరేగా ట్రై చేశారు కదా అని నాకు ఒక కిక్ స్టార్ట్, అరే బాగుంది కదా అని ఎంజాయ్మెంట్.
ఓకే.
అదేదో వేరే వాళ్ళు బాగా చేశారని కదా, వర్క్ బాగుందా లేదా అంతవరకే.
హ్మ్.
నేను అందుకే స్పెసిఫిక్ ఒక ఫేవరెట్ కంపోజర్ని అడిగారు అనుకోండి, ఫేవరెట్ కంపోజర్ అనేది ఎక్కడ ఉంటుంది, ఫేవరెట్ సాంగ్ మేబీ how, అది కూడా నాకు ఆ రోజుకి ఆ రోజు మారిపోతుంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. మీకు ఏ డేకి ఆ డేకి ఒక ఫేవరెట్ సాంగ్ ఉంటుందా?
అసలు ఫేవరెట్ అని కూడా కాదు, నేను నా పాటలే నేను రెండోసారి విన్ను,
ఆ! సరే. ఈ ఈరోజు మీ ఫేవరెట్ పాట ఏంటి అంటే ఏం చెప్తారు?
గుర్తులేదు అంటే అలా ఉంటుంది నా mind.
Okay. And coming to 'Harom Hara', 'Harom Hara' కదండీ!
యా హరోమర.
So, that was also like ఒక బ్యూటిఫుల్ ఒక ట్వీట్ ఏదో చూసాను నేను. మహేష్ బాబు గారికి పర్టిక్యులర్‌గా టైటిల్ ట్రాక్ అన్నది బాగా నచ్చింది అని చెప్పి ఆయన ఆహ్, మెన్షన్ చేయడం I have seen that.
ఓ అయ్యో నేను అది మిస్ అయ్యాను, నేను చూడలేదు, యా నాకు తెలియదు అది.
మీరు మిస్ అయ్యారా? ఓహ్ my goodness! So, ఆయనకి యాక్చువల్లీ 'హరోం హర' అప్పుడు ఆ టైంలోనే పెట్టారు.
ఓ వెరీ
నేను అప్పటిది ఇప్పుడు చూ చూసి మిమ్మల్ని అడుగుతున్నా. అసలు మీరు ఇప్పుడు నాకు తెలియనే తెలియదు మిస్ అయ్యాను అని అంటున్నారు.
<laughs> నేను అసలు సోషల్ మీడియా వెరీ పూర్ అండి యాక్చువల్లీ, అదొక పెద్ద ప్రాబ్లము.
అయ్యయ్యో! ఆ!
అండ్ యా అది maybe one of the main factors. ఎందుకంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ నుంచి నేను ఆ సోషల్ మీడియాని కొంచెం సీరియస్గా తీసుకున్న పాయింట్లో ఉండి ఉంటే మేబీ, ఎందుకంటే క్యాప్టివేటింగ్ కిక్ స్టార్ట్ చాలా తక్కువ మందికే దొరికింది.
ఆ!
అంటే నా డెబ్యూ ప్రాజెక్ట్ ఆర్ఎక్స్ హండ్రెడ్ అంత బాగా రీచ్ అయింది, అలా చాలా మంది డెబ్యూ ప్రాజెక్ట్ అంత రీచ్ అవ్వలే, ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
హ్మ్. అజయ్ భూపతి గారితోటి టూ మూవీస్ వర్క్ చేశారు కదా!
Yeah yeah Mahasamudram and R X hundred.
'మహాసముద్రం' and మరి నెక్స్ట్ మూవీకి ఎందుకు చేయలేదంటే లైక్ మాటలు జరిగినాయా?
అలా ఏం లేదు, అతను పాయింట్ ఆఫ్ వ్యూలో అతను how how he is trying to portray అనేది అతను ఆలోచించుకున్నారు అంతే.
లేదంటే హ్మ్.
అది డెఫినెట్లీ ఉండాలి డైరెక్టర్కి, ఎందుకంటే అయితే మ్యూజిక్ డైరెక్టర్ని ఎక్స్ప్లోర్ కూడా చేయగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ అంటే అజయ్ భూపతి గారు అని కాదు, నేను జనరిక్ టర్మ్స్లో చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వర్క్, ఇప్పుడు నేను ఇప్పుడు హరోం హరా ఉంది, ఆర్ఎక్స్ హండ్రెడ్ ఒక కలర్ అండ్ మన్మధుడు ఒక కలర్.
హ్మ్. హ్మ్. అవును. అవును.
So end of the day ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయాలి ఎక్స్ప్లోర్ చేయాలి నేను చెప్తున్నా, కానీ ఎంతమంది కంపోజర్ని ఎంతమంది డైరెక్టర్లు ఎక్స్ప్లోర్ చేస్తూ కూర్చుంటారు, ఇంకా సినిమాలు చేయలేరు వాళ్ళు కూడా.
హ్మ్. అవును.
సో ముందు చేసిన వర్క్సే వాళ్ళు కన్సిడర్ చేసుకుంటారు జనరల్ కేసెస్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ముందు చేసిన వర్క్స్కి యాక్చువల్లీ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే అజనీష్ని అతను హైర్ చేసుకున్నప్పుడు కూడా ఒక పాయింట్ ఉంది అక్కడ, ఎందుకంటే అతనికి కావాల్సిన సినిమాని అలా కోరుకుంటున్నారు.
హ్మ్. అంటే హ్మ్. హ్మ్.
సో యా అది definitely it is his right. And ఎవరైనా కదా డైరెక్టర్ వాళ్ళు.
అంటే కొంచెం మాటలు జరిగినియి అండ్ కొన్ని ట్రయల్స్ అయితే జరిగినాయి అని చెప్పి విన్నా.
యా ఫస్ట్ కిక్ స్టార్ట్ చేయబోయాము, బట్ యా సమ్హౌ అది మల్టిపుల్ లాంగ్వేజెస్ ఏమైనా మేబీ ఏమన్నా ఉండుంటుందేమో, నాకు తెలియదు ఐడియా, ప్రాపర్గా అయితే ఐడియా తెలియదు కానీ, బట్ మల్టిపుల్ లాంగ్వేజెస్లో మార్కెట్ అనలిటిక్స్ ఒక ఫ్యాక్టర్ అవ్వచ్చు.
ఓకే. హ్మ్.
See, ఇక్కడ end of the day perspective అండి.
Okay.
Perspective which defines.
కాదు, ఇప్పుడు దాకా ఇంతమంది డైరెక్టర్స్ తో వర్క్ చేశారు కదా, మీకు సూపర్ ర్యాపో ఉంది, నేను వీళ్ళతోటి ఎన్నిసార్లు అన్నా కూర్చొని వర్క్ చేస్తాను అన్న డైరెక్టర్ పేరు చెప్పండి.
ఇప్పుడు నాని గారు చాలా ఓపెన్ గా నాకు చాలా సరదాగా ఉంది.
జేమ్స్ నాని గారు.
జేమ్స్ నాని గారు అసలు చాలా ఆ ఇన్నోసెన్స్ చాలా ఎక్కువ ఉంది, రిఫ్లెక్ట్ చేసే ప్రాసెస్ కానీ అదొకటి నాకు ఇష్టం.
ఆ,
అతని మైండ్ సెట్ బాగా ఇష్టం అని నాకు మైండ్ ఇక్కడ అదే ఇక్కడ
అంటే ఇప్పుడు కరెంట్ ట్రెండింగ్ ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆయన పేరు చెప్పారు.
లేదు.
ఓకే.
అలా లేదు. ఇప్పుడు RX hundred తీసుకున్నాం అనుకోండి, అజయ్ భూపతి గారు ఇప్పుడు ఫస్ట్ మూవీ అంటే ఎంత ప్రెషర్స్ ఉంటాయి, నాకు ఉండొచ్చు.
అవును ఉమ్,
ప్రెషర్ ఇన్ the sense అదేదో ఒక సాఫ్ట్వేర్ సైడ్ ఆఫ్ ప్రెషర్, ఏదో కష్టపడే ప్రెషర్ కాదు, టెన్షన్ బేస్డ్ ప్రెషర్.
ఉమ్, ఉమ్,
ఎలా రాబోతుంది, నా వర్క్ని ఎలా పోర్ట్రే చేస్తాను, జనాలు ఏంటి కొడతారా లేకపోతే మెచ్చుకుంటారా, ఈ టెన్షన్ ఉంటుంది కదా.
ఉమ్,
సో అలాంటి మూమెంట్ లో కూడా అజయ్ భూపతి గారు నన్ను బిలీవ్ చేశారు.
ఉమ్.
సో that's big point అది.
హాయ్ ఎవ్రీబడి, నేను మీ హర్షవర్ధన్.
Congratulations, Volga Videos.
A very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.